ప్రతిరోజు ప్రత్యేకత. ఆదివారం సూర్యుడి అధిపతి. ఆరోగ్యంపై, పదవులపై, రాజకీయాల్లో ప్రవేశం, వైద్యుల దగ్గర చేకూరడం, బంగారం, ఔషధంతో సంబంధికమైన పనులు, సలహా ఇవ్వడం, న్యాయపరమైన పనులు చేయడం మంచిది. సోమవారం చంద్రుడి అధిపతి. తడబాటు లేకుండా పూర్తయ్యే పనులు, షాపింగ్, ఇల్లు సర్దుకోవడం, పార్టీలు, అందాం, సంపద కోసం లక్ష్మీదేవిని పూజించడం మంచిది. దీర్ఘకాలిక పనులకు మాత్రం ఇది అంత అనుకూలం కాదు. మంగళవారం కుజుడు అంగారకుడు. మెడిసిన్, సర్జరీ, యంత్రాలు కొనడం, రిపేర్స్, ఆరోగ్య సమస్యలకు పూజలు చేయడం మంచిది. కానీ వ్యాపార, కోర్టు పనులు, గొడవలు నివ్వడం తీయాలి. బుధవారం బుధుడు అధిపతి. చదువు, కొత్త కోర్సులో చేరడం, పెట్టుబడులు, వ్యాపారం, నూతన వ్యాపారాలు, తెలివితేటలు కోరుకునే పనులు, కళలు నేర్చుకోవడం, సహజంగానే ఏదైనా కార్యం ప్రారంభించడం మంచిది. పాయింట్. గురువారం బృహస్పతి. పూజలు, ఉపవాసాలు, దానధర్మాలు, కొత్త ఉద్యోగాల్లో చేరడం, ప్రయాణాలు, దాతృత్వం, ఆభరణాలు, ఆస్తులు కొనడం, పెళ్లి పనులు మొదలుపెట్టడం, చదువులు, వ్యాపారాలు మొదలుపెట్టడం మంచిది. శుక్రవారం శుక్రుడు అధిపతి. అందం, సుఖం, ప్రేమ వ్యవహారాలు, కుటుంబ కాలక్షేపం, స్నేహితుల్ని కలవడం, డ్యాన్స్, సినిమా ఫీల్డ్, సంగీతం, కళా కార్యక్రమాలకు ఈ రోజు అనుకూలం. శనివారం శని. గృహ ప్రవేశం, ఇనుప వస్తువులు, కొత్త వాహనం, ఎలక్ట్రానిక్, శాశ్వతమైన పనులు, ఇల్లు, ఉద్యోగం, దానాలు, పుణ్యకర్మలు చేయడం, గుళ్లకు వెళ్లడం మంచిది. మాంసం, మద్యం నివ్వడం, తప్పని పనులు చేయడం ఏమాత్రం అవసరం లేదుగా భావిస్తారు.